హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. Vinayaka Chavithi నాడు బెండకాయ దప్పలం కంపల్సరీ చేసుకుంటామండి. ఇది తెలంగాణ స్పెషల్ అండి. మహారాష్ట్రలో అయితే బెండకాయ ఫ్రై చేసి పెడతారండి. వినాయకుడికి బెండకాయ చాలా ఇష్టం అని అంటారు. అయితే ఇది ఎలా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఒక బాండి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొన్ని ఆవాలు, ఆవాలు చిటపటలాడాక జీలకర్ర, సన్నగా పొడవుగా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలండి, ఒక ఆరేడు పచ్చిమిర్చిలు వేసాను నేను. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఆయిల్లో మంచిగా కుక్ చేసిన తర్వాత ఉల్లిపాయ చాలా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఇందులో మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. బెండకాయ ముక్కలు వేసానండి. కాస్త తక్కువ అనిపిస్తున్నాయి, ఇంకొన్ని వేస్తాను. ఎందుకంటే బెండకాయ దప్పలానికి ఎక్కువ బెండకాయలు అవసరం ఉండవండి. అందుకని ఫస్ట్ ఒక ఐదు ఆరు బెండకాయలు కట్ చేసి పెట్టాను, అవి తక్కువ అనిపిస్తుంది. ఒక టమాటా ముక్కలు వేసానండి, పెద్ద సైజు టమాటో. ఇందులో కాస్త పసుపు వేసి ఇది మగ్గే లోపల ఇంకొక ఐదు ఆరు బెండకాయలు కట్ చేసి వేస్తాను. అయితే ఫస్ట్ బెండకాయలు కొన్ని ఎందుకు వేసారని మీకు డౌట్ రావచ్చండి. అది ఉల్లిగడ్డ బాగా ఓవర్ కుక్ అయ్యి మాడిపోతే బాగుండదనేసి బెండకాయ ముక్కలు ఫస్ట్ వేసేసానండి. ఇప్పుడు ఒక ఐదారు బెండకాయలు కట్ చేసి వేసాను. ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలండి ఇవన్నీ. ఇప్పుడు మంట మాత్రము కాస్త సిమ్లోనే ఉండాలండి. రుచికి సరిపడినంత ఉప్పు, మనము కారం ఎక్కువ కావాలనుకుంటే, కాస్త స్పైసీగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి. ఎందుకంటే ఫస్ట్ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసాను కదా, ఈ కారము ఆ పచ్చిమిర్చి చీలికలు కరెక్ట్గా సరిపోతాయి. ఒక స్పూన్ కారం వేసాను నేను. ఆయిల్లో కొంచెము మంచిగా కుక్ అయిన తర్వాత చింతపండు రసం వేసుకుంటానండి. చింతపండు ఫస్టే నానబెట్టి పెట్టానండి, ఒక సగం నిమ్మకాయ సైజ్ అంతా. ఎక్కువ పుల్లగా కావాలనుకునేవారు ఇంకాస్త ఎక్కువ వేసేసుకోవచ్చు. మందిని బట్టి క్వాంటిటీ చేసుకుంటాం కదండి. నేను ఒక ఐదారు మందికి అంత చేస్తున్నానండి. ఇప్పుడు ఎంత రసం కావాలనుకుంటే అన్నీ నీళ్ళు పోసుకోవాలండి. నేను ఒక చెంబెడు నీళ్ళు పోసానండి.
తక్కువ అనిపిస్తున్నాయి, ఇంకొక హాఫ్ చెంబు నీళ్ళు పోసాను. అయితే ఇది మెత్తగా ఉడికేదాకా, బెండకాయలు మెత్తగా ఉడికేదాకా ఉడికించుకోవాలండి. ఇది చిక్కగా కావాలంటే ఒక టెక్నిక్ ఉందండి. ఒక గుప్పెడు బియ్యము ఫస్టే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇది మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా పిండిలాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని ఆ నీళ్ళు ఇందులో పోసుకోవాలండి. పాలలాగా అవుతాయండి ఆ నీళ్ళు. అవి పోస్తూ కలపాలండి. కలిపి మరిగిన తర్వాత చిక్కగా అవుద్దండి ఇది. ఇందులో కొత్తిమీర వేసేసి కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మరిగిన తర్వాత స్టీల్ బాండీలోకి మార్చుకోవాలండి. పుల్లటి వస్తువులు ఎప్పుడైనా, సారీ పులుపు కర్రీస్ మనం ఏవైనా చేసినప్పుడు కంపల్సరీ స్టీల్ గిన్నెలోకి వేసుకుంటే మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి. Thank you for watching. మీరు ఇలాగే చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి ప్లీజ్.